కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక అభివృద్ధి పనులు అయితే ప్రారంభించారని చెప్పొచ్చు. అలాంటిది సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు అయితే చేశారు. సో ఈ క్రమంలో Talliki Vandanam అనే పథకం కూడా ప్రారంభించారు. అలాంటిది Talliki Vandanam అనే పథకంతో జీఎస్టీలో నయా జోష్ అయితే నెలకొందని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులు అయితే ప్రారంభించారని చెప్పొచ్చు. అంటే సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు, అలాగే ఎన్నో పథకాలు అయితే ప్రారంభించారు. సో ఈ క్రమంలో Talliki Vandanam అనే పథకాన్ని కూడా ప్రారంభించారు. సో ఈ పథకంతో చాలా లాభాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే జీఎస్టీలో కూడా నయా జోష్ అయితే కలుగుతున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు?
అంటే ఒక Talliki Vandanam అనే పథకం ద్వారా ఇవాళ రాష్ట్రంలో కొనుగోలు శక్తి పెరిగింది, జిఎస్టీ కూడా పెరిగింది. జిఎస్టీలో అంటే రెండు నెలల్లో జిఎస్టీ సాధారణ స్థాయి కంటే కూడా చాలా పై పైకి వెళ్ళింది. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం Talliki Vandanam కార్యక్రమం మీద దృష్టి పెట్టింది మోదీ ప్రభుత్వం అని తెలుస్తుంది. అంటే ఒక ఏమంటారు, ఒక్క పథకం అనేది ఇన్ని రకాలుగా మేలు చేసింది. అంటే పదమూడు వేల నుంచి డెబ్భై ఎనిమిది వేలు ఒకళ్ళకైతే పదమూడు నుంచి ఇప్పుడు వాళ్ళకి పన్నెండు మంది పిల్లలు, సో లక్ష యాభై ఆరు వేలు కుటుంబానికి వెళ్ళింది.
ఓకే.
అంటే దీనివల్ల ఏమైందంటే వీళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా తల్లిదండ్రులు అంటే మంచి జరిగింది. ఇప్పుడు కనీసం ఒక ముగ్గురు పిల్లలు అనుకోండి ముప్పై తొమ్మిది వేలు, ఐదుగురు పిల్లలు అనుకోండి ఏంటి అరవై ఐదు వేలు. అట్లా దాన్ని ఏం చేశారంటే వీళ్ళు పిల్లలకి కావాల్సిన నోట్బుక్స్ కొన్నారు, అన్నీ ఏమేం కావాలో అవన్నీ చేసేసి ఆ మిగిలిన డబ్బుతోటి కొంతమంది పిల్లలకి సైకిల్ కొన్నారు, లేదు ఒక అతను సెకండ్ హ్యాండ్ ఆటో కొనుక్కున్నాను జీవనోపాధి కోసం అన్నాడు. తర్వాత సుకన్య యోజన పథకం మీకు తెలుసు, ఆడపిల్లల కోసం అది.
ఓకే.
అంటే వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఎదిగేసరికి, వాళ్ళు చదువు అయ్యేటప్పటికి వాళ్ళకి జమ అవుతుందన్నమాట చాలా డబ్బు, నెలకి ఇంతని కడితే. సో కొంతమంది సుకన్య యోజనలో పెట్టారు, కొంతమంది డిపాజిట్లు చేసుకున్నారు, కొంతమంది గృహోపకరణాలు కొనుక్కున్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన కొంతమంది అప్పులు తీర్చుకున్నారు. ఇంకొంతమంది ఏం చేశారు, ఎఫ్డీలు వేసే వాళ్ళే కాకుండా కొంచెం బంగారం కొనుక్కున్నారు తమ దగ్గర ఉండే డబ్బుకి ఈ డబ్బు చేర్చి. అంటే బంగారం ఇప్పుడు చాలా పెరిగిపోయింది. అంటే ఆడవాళ్ళకి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా బంగారం అనేది ఒక భద్రతనిస్తుంది.
అవును.
సో Talliki Vandanam ద్వారా వచ్చిన డబ్బు ఆడవాళ్ళకి మరింత భద్రతను చేకూర్చింది. అది ఇక్కడ చెప్పుకోవాల్సింది. సో ఇది చాలా మంచిదండి. అంటే డబ్బులు ఎవరు కూడా వృధా చేయలేదు. దీనివల్ల ఏమైంది, ఎప్పుడైతే కొనుగోలు పెరిగిందో జిఎస్టీ పెరిగింది. ఇప్పుడు నిత్యావసరాలు, తర్వాత కొన్నింటి మీద మీకు జిఎస్టీ తీసేశాడు, కొన్ని జిఎస్టీ తగ్గించాడు.
అవును. అవును.
ఈ కొనుగోలు పెరగడం వల్ల జిఎస్టీ తగ్గింది, తగ్గిన దానివల్ల కూడా మనకి తగ్గినప్పటికీ రాష్ట్రానికి మేలు జరిగింది. అంటే చూసారా, అంటే పేరెంట్స్ ఎంత బాగా ఉన్నారో. నిన్న ఒక రష్యన్ మహిళ, తను ఇండియాకు వచ్చి పన్నెండేళ్ళు అయింది.
హ్మ్. హ్మ్.
ఇండియాలో తనకి ఎంత బాగుందో చెప్తున్నారు ఆవిడ.
హ్మ్.
అంటే యువత ఎలా ఉన్నారంటే వాళ్ళు ఫస్ట్ మంత్ నుంచే పొదుపు గురించి, తర్వాత ఇల్లు కొనుక్కోవడం గురించి, అంటే సేవింగ్స్ చాలా బాగా ఆలోచిస్తున్నారు వాళ్ళు.
అవును.
అది నాకు చాలా నచ్చిందండి. అలాగే అంటే అది కావాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒకప్పుడు బాధ్యతారాహిత్యంగా ఉండేవాళ్ళు యువత.
హ్మ్.
మీరు కనుక చూసుకున్నారంటే మనకి ఈ నక్సలిజం అనేది ఒక కాలంలో చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఎందుకని టెన్త్లోనో ఇంటర్లోనో వాళ్ళు దానికి ఆకర్షితులై వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ నారాయణ చైతన్య లాంటివి వచ్చాయో పిల్లలకి ఆలోచించడానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు చదువుకుని ఉంటున్నారు, లేదంటే ఉద్యోగస్తులు అయి ఉంటున్నారు. తర్వాత ఇన్ని రకాలుగా చదువుకు సంబంధించి వాళ్ళకి ప్రయోజనాలు చేకూరుతున్నాయి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇట్లాంటి పథకాల ద్వారా పిల్లల్ని ఇంకా చదివించాలని తల్లిదండ్రులు అనుకోవటం, దీనివల్ల పిల్లలు పక్క మార్గాలు పట్టట్లా.
హ్మ్. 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 హ్మ్.
మీరు కనుక గమనించారంటే దానివల్ల ఏమవుతుంది, చదువుకుని వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును.
విదేశాలకు వెళ్ళటం కూడా మనకే బెనిఫిట్ అవుతుంది.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వాళ్ళు సంపాదించుకుని ఇక్కడ స్టార్టప్లు చే పెట్టుకోవడం, లేదంటే ఇక్కడ ఏ రకంగా పెట్టుబడులు పెట్టాలని ఆలోచించటం.
హ్మ్.
సో అది కూడా స్వదేశానికి మేలు చేకూరుస్తుంది.
హ్మ్.
దీ చూసారా మీకు, అంటే చదువు అనేది ఇన్ని రకాలుగా ఒక దేశం ఆర్థిక వ్యవస్థని మారుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ప్లస్ యువత చదువుకునే వాళ్ళు వాళ్ళు ఎంతో ముందుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అంశాలండి.
హ్మ్.
చదువు ప్రాముఖ్యత అనేది ఎంత గొప్పది.
హ్మ్.
ఒకప్పుడు చదువుకోకపోయిన వాళ్ళందరూ నక్సలిజం బాట పట్టి, లేకపోతే మావోయిస్టులుగా మారి, లేదంటే మరొక రకంగా వృధా చేసి జీవితాన్ని, భార్యలు కష్టపడి, కుటుంబాలు కష్టపడి, ఇప్పుడు నిజంగా మనం చూస్తే తలసరి ఆదాయం పెరిగింది కదా, ద్రవ్యోల్బణం తగ్గింది కదా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మనం ఇదివరకట్లాగా తిండికి లేకపోయే వాళ్ళని, లేకపోతే గుడ్డకి లేకపోయే వాళ్ళు చాలా ఫ్యూ మంది, ఫ్యూ పీపుల్ మనం చూస్తున్నాం.
అవును.
ఎందుకంటే అవసరాలు పెరిగే కొద్దీ ఉపాధి మార్గాలు ఎక్కువయ్యాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అంటే అన్నీ కూడా ఇంటర్లింక్డ్. అంటే మీరు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి అంటే నేను చెప్తున్నా, అంటే జిఎస్టీ పెరుగుతుంది, మనం కొనుగోలు శక్తి పెరుగుతోంది, పథకాల వల్ల చాలా మంచి కూడా జరుగుతోంది.
హ్మ్. హ్మ్. మొన్న రీసెంట్‌గా కూడా డ్వాక్రా మహిళలకు రెండు పథకాలు కూడా ప్రారంభించారు.
ప్రారంభించారు ప్రారంభించాలి అంటే వీటి వల్ల మనం ఏంటి పథకాల వల్ల అనుకుంటే ఒక పథకం వల్ల దాన్ని బేస్ చేసుకుని ఇన్ని రకాలుగా అభివృద్ధి అనేది జరుగుతుంది.
అవును.
ఈ అభివృద్ధి కూడా మంచి రకంగానే జరుగుతుంది.
హ్మ్.
ఎక్కడా కూడా అది అయ్యో ఇదేంటి ఇలా చేస్తారు అని అనుకోవటానికి లేదు.
హ్మ్.
ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒకటి అవసరమైంది, కుటుంబ అవసరాలే చూసుకుంటున్నారు.
అవును.
తద్వారా ఏమవుతుంది, జిఎస్టీ వల్ల రాష్ట్రం కూడా మెరుగుపడుతుంది, బాగుపడుతుంది. అంటే మనం తలసరి ఆదాయాన్ని పెంచుకోగలుగుతాము. మనకి కొనుగోలు శక్తి పెరగడం వల్ల రాష్ట్రం ఆర్థికంగా ముందంజలోకి వెళ్తుంది. అందుకని ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. సో చదువు ప్రాముఖ్యత చాలా ముఖ్యమండి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఇలాంటి పథకాలు చాలా మంచివి నన్ను అడిగితే. దీనివల్ల ప్రతి వాళ్ళు పిల్లల్ని చదివించాలనుకుంటారు, పిల్లలు కూడా మంచి మార్గంలోకి వెళ్ళటానికి అవకాశం దొరుకుతుంది. అంటే ఉపాధ్యాయులు కూడా ఆ రకంగా పిల్లల్ని మోటివేట్ చేయాలని నేను అంటాను. సో ఇవాళ కేంద్రం దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద పడింది అంటేనే Talliki Vandanam ఎంత బాగా సక్సెస్ అయిందో మనకు అర్థమవుతుంది. అంటే ఒక సాధారణ మహిళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు కుటుంబాన్ని ఏ రకంగా కాపాడుకుంటారు, ఒక రూపాయి వస్తే దాన్ని వాళ్ళు ఎంత బాగా దాన్ని మేనేజ్ చేసి పొదుపు చేయటము, లేకపోతే మళ్ళీ మదుపు చేయడము ఏదో ఒకటి చేస్తారు. అది మళ్ళీ పెట్టుబడిగా పెట్టి మళ్ళా దాన్ని ఆర్థికంగా ఇంకా ఎంత బాగా మనం దాన్ని మించి గెయిన్ చేయొచ్చు అనేది కూడా ఆలోచిస్తారనేది మనకు అర్థమవుతుంది. అంటే ఒక గృహిణికి ఉండే ఆర్థిక ఏమనాలి ఆలోచన, అది చాలా మనం మెచ్చుకోవాలి.
అవును, Okay okay madam, thank you.
Thank you.